రుద్రారం గ్రామంలో ఎస్వి కన్వెన్షన్ హాల్లో పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు జిల్లా పరిషత్ స్కూల్ బ్యాచ్ వారు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమాలను ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రపంచ స్నేహితుల దినోత్సవ సందర్భంగా నిర్వహించుకున్నారు. గత ముప్పై రెండేళ్ల క్రితం ఒక పది సంవత్సరాలు జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్నటువంటి అందరూ కూడా ఒక దగ్గర కూడి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకుని పరస్పరం వారి యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఎంతో ఉల్లాసంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మాట్లాడుతూ ముప్పై రెండేళ్ల తర్వాత విద్యార్థులు గురువులను చాలా ఆప్యాయతతో సన్మానించడం మరియు వారి ఎదుగుదల, క్రమశిక్షణ చాలా ఆనందాన్ని కలిగించిందని అన్నారు. పూర్వ విద్యార్థుల ఎండి బాబాస్వామి, నర్సింగ్రావు, వేణుగోపాల్ రెడ్డి, మహేందర్ రెడ్డి, రజనీకాంత్, షమీందర్ రెడ్డి, సత్యనారాయణ, వెంకట అశోక్ మరియు వసుంధర, కవితారెడ్డి, కృష్ణవేణి, గీత, ఉమారాణి, శ్రీనివాస్ రెడ్డి, బొమ్మ వెంకటేష్, సత్యనారాయణ గౌడ్ మరియు సత్యనారాయణ, శంకర్, సత్యానందం, మాణిక్ రెడ్డి, భాష రవి తదితర మిత్ర బృందం ఘనంగా నిర్వహించారు.
పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ చదువుకున్నాను. తర్వాత ఇంటర్ డిస్కౌంట్ అయ్యి ఐటీఐ చేశాను. ఐటీఐ తర్వాత బిహెచ్ఎల్లో అప్రెంటిస్షిప్ అయిపోయింది. దాని తర్వాత ఓన్గా ఒక ఇండస్ట్రీస్లో పనిచేయడం జరిగింది. పనిచేసిన తర్వాత రెండు వేల ఆరులో నా మ్యారేజ్ జరిగింది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు, రెండో కూతురు టెన్త్ క్లాస్ చదువుతుంది. ఈ యొక్క జర్నీ ఈరోజు ఉన్నటువంటి సంతోషం నా జీవితంలో ఇక ముందు ఉండకపోవచ్చు. ఎందుకంటే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత విద్యార్థిని విద్యార్థులతో ఏకమై వారితో హావభావాలు పంచుకోవడం, మరి విద్యార్థులు ఏ విధంగా అయితే మాకు తల్లిదండ్రుల తర్వాత విద్యాబుద్ధులు నేర్పించి జీవితంలో ఏ విధంగా బతకాలో, ఏ విధంగా ఉండాలో నేర్పించిన సార్లకు మరి ఒకసారి పాదాభివందనం తెలుపుకుంటున్నాము. Thank you, thank you very much.
చెప్పేది ఏమున్నది, మీరు ఇంతకు ఎదిగినందుకు మీకు మేము చాలా హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు చేస్తున్నాను. ఎందుకంటే ఈ సమాజంలో చాలామంది డబ్బెంబడిపోయిన ఆత్మీయతను మాత్రం సంపాదించలేరు. డబ్బు ప్రాధాన్యం కాదు, ఒకరినొకరు ప్రేమించుకోవడము చాలా ముఖ్యమైన. అయితే మనము తల్లిదండ్రులను గౌరవించాలి, పెద్దలను, అది ఒక్కటి మర్చిపోకండి. మీరందరూ కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. తర్వాత ఎక్కువ విషయాలు ఏం చెప్పలేను నేను. చాలు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ముగిస్తున్నాను.
ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాల మీరందరికీ మాకు ఇక్కడ పిలిచి స్వాగతం చెప్పి మాకు సన్మానం చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే థర్టీ టూ ఇయర్స్ తర్వాత ఫార్టీ ఫైవ్ ప్లస్ విద్యా ఫార్టీ ఫైవ్ ప్లస్ విద్యార్థులు వచ్చి sixty plus, seventy plus, eighty plus ఉపాధ్యాయులను సత్కరిస్తున్నారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే లెక్కల భాషలో చెప్తున్నాను నేను ఇది. అయితే ఇక్కడ ఇప్పుడు చెప్పే విషయం ఏమిటంటే, మీరందరూ కూడా సర్వసాధారణంగా అయితే నేను ఒక ఇద్దరు ముగ్గురిని మాత్రమే గుర్తుపడుతున్నాను. మీరైతే గుర్తుపడతారు మాకు, ఎందుకంటే ఎక్కువ చేంజెస్ మాలో రావు, మీలో మాత్రం వస్తాయి. అందుకొరకే మీరందరూ ఈ విధంగా చాలా ఆరోగ్యంగా మంచిగా నవ్వుతూ ఉంటే చూస్తే చాలా ఆనందం కలుగుతుంది నాకు. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఆర్థికంగా చాలామంది బాగానే అయిపోయారు, లేకపోతే పాతకాలం అటువంటి కాదు ఇది. అయితే మీరందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ పిల్లలను జర మంచిగా చదివించండి. మెయిన్ అదే ఒక గొప్ప ధనం. అది ఒక బిల్డింగ్ అవసరం లేదు, లేక ఏ ఆస్తి అవసరం లేదు. పిల్లలను బాగా తీర్చిదిద్దండి. వారు ఎంతవరకు చదివితే అంతవరకు చదివించండి. రెండవ విషయం ఏమిటంటే ముందు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం మంచిగా ఉంటే అన్నీ మంచిగా ఉంటాయి. కారం రొట్టె తినైనా కానీ హాయిగా ఉండవచ్చు, కానీ లక్షల ఆస్తి ఉండి మనం ఏదో రోగాల పాలైపోతే అవి ముట్టుకోలేం, తినలేం, చూసి మరి అసూయపడతాం. దాన్ని చూసి వేరే వాళ్ళు తింటూ ఉంటారు, మనం మనసు కొట్టుకుంటూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు మీ యొక్క డ్యాష్లను అందరినీ కూడా మీరు మంచిగా చూసుకోవాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
తొంభై రెండు తొంభై మూడు పూర్వ విద్యార్థుల సమ్మేళనం, ఉపాధ్యాయుల సన్మానం. ఓ ఎంతో కృషి చేసి పట్టుదలతో పట్టువదలని విక్రమార్కుడిలాగా, ఎందుకంటే ఇది ఒక్కరితో అయ్యే పని కాదు. కొందరు యాక్టివ్గా ఉంటారు, కొందరు ఇన్యాక్టివ్గా ఉంటారు. అందరినీ కూడా యాక్టివేట్ చేసి ఈ సమావేశానికి, ఈ స్థలానికి రుద్రారం యొక్క ప్రాముఖ్యత, విద్య యొక్క ప్రాముఖ్యత ఇవన్నీ మననం చేసుకోవడానికి మిత్రుల యొక్క, అప్పటి పూర్వ విద్యార్థుల యొక్క మిత్రుల యొక్క ఆ జీవితకాలం ఎలా ఉంది, ఇప్పుడు ఏ రంగంలో ఉన్నాం, ఎలా జీవిస్తున్నాం, అన్నీ కూడా కలిసి పంచుకోవడానికి, సుఖ దుఃఖాల్ని పంచుకోవడానికి ఏర్పాటు చేసిన వేదికగా వేదికను ఏర్పాటు చేసిన అందరికీ, మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందం, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, అప్పటి విద్యార్థులారా, ఇప్పటి యువకుల్లారా, ఇప్పటి ఈ తరం వచ్చే తరంకి పిల్లలకి తల్లిదండ్రులుగా, సంఘంలో ఒక మంచి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులుగా, లాయర్లుగా, సర్పంచులుగా, నేనప్పుడు పాఠశాలలో మీకు విద్య బోధించేటప్పుడు నాకు డౌట్ వచ్చేది, నేను చదువుకునేటప్పుడు నాకు డౌట్ వచ్చేది, మా సార్లు అంటుంది మీరే రా బాల బాల బాలబాలికలు రేపటి దేశ పౌరులు అంటే మేము ఇంతున్నాం, జాగ్రత్త పెద్దగా అవుతాం, ఏమవుతాం అనుకున్నాం. మేము ఒక కొన్ని మెట్లు ఎక్కినాం. అప్పుడు మేము మా సార్లను గుర్తు చేసుకున్నాం, కరెక్టే సార్ మీరు చెప్పింది నిజమైంది. మళ్ళీ మీకు చెప్పేటప్పుడు అనుకున్నాం మీరు కూడా మాకంటే ఒక మెట్టు ఎక్కాలని. దేవుడి దయ వల్ల, పెద్దల దయ వల్ల, తల్లిదండ్రులు మా గురువుల దయ వల్ల మేము కొన్ని మె కొన్ని మెట్లు ఎక్కాం. ఇప్పుడు మీరు మాకంటే రెండు మెట్లు ఎక్కువగా ఉండాలి అని కోరుకున్నాం. అది జరుగుతుంది, అది నిరంతర ప్రక్రియ. ఇక ముఖ్యంగా నేను కోరుకునేది మీ ఆయురారోగ్యాలు, మీ పిల్లల ఆయురారోగ్యాలు, మీ ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యాలు, సమాజ శ్రేయస్సు కోరే మీ యొక్క మీ యొక్క శక్తి చాలా అద్భుతమైనది, దాన్ని మరింత పెంచుకోనేది కోరుతున్నాను. ముఖ్యంగా రుద్రారం పాఠశాలలోకి నేను వచ్చినప్పుడు కొంతమంది మా పెద్దలు, ఉపాధ్యాయులు, సర్పంచులు, సర్పంచ్ గారు పేర్లు జ్ఞాపకం లేవు ఇప్పుడు, సైన్స్ టీచర్ లేడనేటువంటి ఒక పేపర్లో మీ గ్రామం వాళ్ళు పెద్దలు వేశారు. వేస్తే నేను తడకలు పోయాను, అందోల్ ఫస్ట్ స్కూల్ అందోల్ నుంచి తడకలు పోయాను, సారీ సారీ మిర్దొడ్డి పోయాను. అక్కడ ఇమడలేకపోయాను నేను. ఇక్కడ ప్రయత్నం చేస్తుంటే చెరియాల వాళ్ళు బలరాం రెడ్డి అని చెరియాలకు పోదామంటే కాదు సార్ పెద్దాపూర్ ఇస్తాం మీకు, పెద్దాపూర్ పండి అన్నాడు. అప్పుడు ప్రద్యుమ్నారెడ్డి గారు లేలే మేము మేము తీసుకుపోతామని పట్టుకొచ్చాడు ఇక్కడికి. First batch S S C batch. Andole తర్వాత మంచి బ్యాచ్ దొరికిందని లోపల సంతోషపడ్డాను. మరి అప్పటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందం మా మాకు హెడ్ మాస్టర్గా మొదట ఉన్న శరణప్ప గారి ఆధ్వర్యంలో మాకు చేతనైన దానికంటే భగవంతుడి దయ వల్ల, మీ ప్రేమాభిమానాల వల్ల మిమ్మల్ని ఏలాగైనా కొట్టైనా సరే తిట్టైనా సరే ఏమన్నా కానీ మాకంటే మీరు బాగుండాలని ప్రయత్నం చేసిన ఒక చిన్న ప్రయత్నం ఇప్పుడు కొంచెం ఫలించింది. అంతా భగవంతుని దయ. మరి అప్పుడు హై స్కూల్ చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా మీ మీ మీకు చదువుకోవడానికి మాకు చదువు చెప్ప చెప్పడానికి అవకాశం ఇచ్చింది ఆ పెద్దలే కాబట్టి వాళ్ళకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీరందరూ కూడా మాకంటే ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలని, మీ పిల్లలు ఇంకా పై పైకి అంటే సమాజంలో వృద్ధి చెందాలని మనమందరం కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు ఏది లేకున్నా ఆరోగ్యం అయితే మాకు అవసరం, ఎప్పుడు మీ అందరికి కూడా అవసరం. ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి అది కాపాడుకుందాం. కాపాడమని, మనల్ని అభివృద్ధి చేయమని ఆ భగవంతుని పాదాలని మొక్కుతూ అందరి తరఫున భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
శాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నా తోటి సహోదరులందరికీ, సహోదరునులకు మరియు పూర్వ విద్యార్థులు, ఇప్పుడు మరి సమాజంలో పౌరులు, మీ అందరికీ కూడా శుభాభినందనలు. మీకు మేము అప్పుడు ఇప్పటిలాగా లేదు, అప్పుడు కొంచెం భయము భక్తి అనేటువంటిది ఉండేది. మేము చెప్పినటువంటి చాలా చక్కగా మీరు నేర్చుకునేవాళ్ళు. నేర్చుకోవడం వల్లనే మీరు ఈరోజు ఇంతటి ఉన్నత సాధించారు. పోతే మీరు ఇప్పుడు మీ పిల్లల్ని మీకున్నటువంటి మీరు మా మీ ఎడల ఉన్నటువంటి గౌరవ మర్యాదలు ఇప్పటి పిల్లల్లో లేవు. కాబట్టి వాటిని మీరు ఇంటి దగ్గర ఆ పిల్లలకి మీరు మాత్రం తప్పకుండా మీరు నేర్పించాలి. విద్య విద్య ఒకటే కాదు, సంస్కారం అనేటువంటిది చాలా ముఖ్యం. మన సంస్కృతి ఇప్పుడు ఎక్కడ చూసినా మన సంస్కృతి కనబడడం లేదు. అంతా పాశ్చాత్య సంస్కృతికి ఎగబడిపోయాము మనం. దానివల్ల మనం ఎంతో కోల్పోతున్నాం. కాబట్టి మన పిల్లలకి ఇంటి దగ్గర ముఖ్యంగా తల్లులు, మాతృదేవో భవ, మొట్టమొదటి గురువే తల్లి. పిల్లవాడికి ఏమి చెప్పాలి, ఏం చేయాలనేటువంటిది తల్లి. కాబట్టి మీరు మంచి పౌరులను తయారు చేసే ప్రయత్నం చేస్తారని మీరంతా కూడా ఆ విధమైనటువంటి వారికి రామాయణం, భారతం, భాగవతం మొదలైనటువంటి కొన్ని విషయాలైనా తెలియజెప్పాలి. ఎందుకంటే ఇప్పటి పాఠాలలో ఎక్కడ వెతికినా దొరకవు. పిల్లలు భారతం అంటే ఏమిటి అనే స్థితికి వచ్చారు, రామాయణం అంటే అదేమిటి అని. మరి ఇటువంటి సంస్కృతిని మనం పోగొట్టుకోకూడదు. అంటే మనం మన పిల్లలకి ఇంటి దగ్గర కనీసం కొంత అయినా చెప్పాలి. ఇక చిన్న పిల్లలు ఉన్నట్టుంటే ఇప్పుడు ఆధునికమైనటువంటి అత్యాధునికంగా మనల్ని అభివృద్ధి చేస్తుంది, లోపలికి చేస్తుంది ఫోను. దాని ఎడల చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకి ఫోన్ అవసరమే, కానీ దేనికి అవసరము? వాళ్ళకి అవసరం ఉన్నంతకే ఉండాలి. కానీ దానికి బదులు వాళ్ళన్నీ ఎందులో అందులో ఎన్నెన్నో నేర్చుకుంటున్నారు. దానివల్ల కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు మీ పిల్లల్ని మంచి పౌరులుగా చేసి, మంచి విద్యావంతుల్ని చేసి, మీకంటే మంచి ఉన్నతి సాధించడానికి మీరు కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. పోతే మీరంతా ఎవరెవరు ఏం చేస్తున్నారో, మేము ఎందుకు మిమ్మల్ని మొదలు పరిచయం చేసుకున్నామంటే మీ యొక్క విషయం తెలిస్తే మాకు చెప్పడానికి ఏమైనా కొంచెం ఉంటుంది అని. కానీ మాకే మొదలు సందేశం చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. మీరంతా కూడా ఉన్నత స్థానాల్లో ఉండి మంచి సాధించుకొని మంచిగా ఉంటారని చెప్పి అనుకుంటున్నాను. మీ అందరికి కూడా ఆశీస్సులు ఒక్కసారి. శతమానం భవతి శతాయు ఆయుక్షేమేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి వృద్ధిరస్తు సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.
Uh, those who have studied during the years ninety-two ninety-three S S C batch. And we are meeting again after a gap of thirty-two years. As I'm, I'm, I'm very sure that all of you must be engaged in some works. You are in the various capacities, working, uh, working in various capacities and doing something. Whatever it is there, and, uh, my sincere advice to all of you is that whatever the work that you do, be sincere, honest, hardworking. And, uh, there is a quotation in English, early to bed and early to rise makes a man healthy, wealthy and wise. I'm sure that most of the people nowadays you see, and those who are studying the, uh, this tenth class intermediate, and they are getting up at ten, eleven like that. And the software engineers, they are getting up at twelve o'clock sometimes. And it's not good habit. And health is more important, what our, uh, my, my colleagues also told. So the wealth is nothing before the health. If wealth is lost, something is lost. If health is lost, everything is lost. That's why try to procure your health and try to become a good citizen of India and make your children, uh, make your children the good citizens of India. And, uh, you see, most of these children, they are involved and they are engaged in the computers and, uh, mobiles, and they are spoiling a lot to them. They are, that, that means they are, they are giving a lot of opportunity to become, uh, uh, to, uh, to fall in the dangerous spot. That's why, and, uh, I'm that, that's why I'm just my sincere advice to all of you is that the remaining subjects are also very important, and among all the subjects, English is the most important because so it, uh, travels along with you throughout your life. And wherever you go, most of the people, those who have already secured different kinds of degrees, are not able to cope up with the situation just because of lack of English. So, you see, Telugu medium schools are totally disappearing. Only English medium schools are coming up, and as a parent, it's your duty to make your children bright. Not only the, not only the content subject, even the culture also we have to make them learn. If you do all these things, and you and your children and your future generation will be very useful, and they, they'll be useful to the society as well as to the country. And I convey my thanks for the opportunity that is being given to me to express my just some simple advice to all of you. Thank you.
पहले थोड़ा हिंदी में स्टार्ट करके फिर उसके बाद तेलुगु पे आइए।
सब लोगों को शुभकामनाएं बोलती, बस शुरू कर दो। ముఖ్యంగా సభా అధ్యక్షులు, మరి నా తోటి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు, తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్ విద్యార్థులు అనాలి, కానీ ఇప్పుడు విద్యార్థులు అనలేం, వాళ్ళు పౌరులు. అయితే పౌరులు ఇప్పటిదాకా ఎట్లా నడిచినా నడిచింది, కానీ ఇప్పుడు వాళ్ళకు ముఖ్యమైన బాధ్యతలు ఉన్నాయి. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ముఖ్యమైన బాధ్యతలు ఏంటి అంటే, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు ముఖ్యంగా మన పిల్లలకు సంస్కారం నేర్పించాలి తప్పనిసరిగా. అది ఇప్పుడు మొత్తం క్షీణిస్తుంది, దానివల్ల చాలా నష్టం ఉన్నది. పద్ధతులు నేర్పించినప్పుడే వాళ్ళు మనల్ని గౌరవిస్తారు, మనం కూడా వాళ్ళను మంచిగా చూడొచ్చు. తర్వాత అభివృద్ధి చెందడంలో కూడా ముఖ్యంగా కా పనికొస్తుంది అది. కాబట్టి ముందు పెద్దలను గౌరవించేది వాళ్ళకి నేర్పియాలి మనం. తర్వాత మనము ముఖ్యమైనటువంటి విషయం వాళ్ళకు సంస్కారం వెంబడి చదువు, ఇవి రెండు ఉన్నప్పుడే ఆ ఇల్లు డెవలప్ కాగలుగుతుంది, అభివృద్ధి చెందగలుగుతుంది. కాబట్టి మీరు దయచేసి పిల్లల మీద శ్రద్ధ ఎక్కువ చూపించాలి. మామూలుగా అయితే ఇక్కడ ఈ ప్రాంతం వాళ్లకు ఆర్థికంగా ఏం లోటు లోటు లేదు, కానీ వాళ్లకు తెలివితేటలు మాత్రం మనం నేర్పించాలి, మర్యాదలు నేర్పించాలి. నేను ఈ ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నాను.
మీ అందరూ కూడా గురువులకు సన్మానం చేయడం నాకు సంతోషకరంగా ఉంది. ఎప్పటికీ పెద్దలను గౌరవించాలి. పెద్దలను గౌరవించి సన్మానం చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది. మీరు నా యొక్క కృతజ్ఞతలు.
నా దగ్గర చదువుకుని ఇప్పుడు పెద్దవాళ్ళైనటువంటి విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. అందరూ చెప్పినట్టు ఏంటంటే, అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే పిల్లలకి చెప్పకూడదు, చెప్పడానికి మనం ముఖ్యంగా ఒక ఏడాది పిల్లల దగ్గర నుంచే మనం సెల్ ఫోన్ ఇస్తున్నాం. ఆ సెల్ ఫోన్ చూ సెల్ ఫోన్ మాట్లాడుకోవడం, సెల్ ఫోన్తో ఉండడం, ఏం ఏం మనం చెప్తున్నామో వాళ్ళు వినిపించుకోకపోవడం. విన్నావా లేదా అంటే విన్నానంటారు, కాసేపు అంటే ఏం చెప్పావని అడుగుతున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ అలాగే ఉన్నారు. విద్యార్థుల దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి ముందు మనం చేయవలసింది ఒకటే ఒకటి, ఈ సెల్ ఫోన్ వాడకం చాలా వరకు తగ్గించాలి. హైదరాబాద్లో కలెక్టర్ ఒక మీటింగ్ పెట్టాడు మొన్న, నేను వెళ్ళాను, అంటే నాకు ఇన్వైట్ చేశారు కాబట్టి వెళ్ళాను. అయితే వాళ్ళు ఎనిమిది మంది ఎనిమిది మందిని సెలెక్ట్ చేశారు. ఎనిమిది మంది ఎవరంటే కొంచెం మేధావులు, అలాగా ఒక టీచర్లు, టీచర్లో నన్ను సెలెక్ట్ చేశారు. టీచర్స్లో ఒక్కొక్క ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్కరిని సెలెక్ట్ చేశారు. అంటే కలెక్టర్ చేయలేదు వాడు. చేసిన తర్వాత ఏం మనం ఏం చేయాలంటే పక్కనున్నటువంటి పాఠశాలకి.
ఎంబీఏ కూడా కంప్లీట్ చేశాను. ఈ తరుణంలో నేను ఎంబీఏ కంప్లీట్ చేసిన తర్వాత ఒక media కంపెనీలో జాయిన్ అయ్యాను.
ఎందుకు చెప్తున్నానంటే ఒక ఎక్స్పీరియన్స్ అంటే మనం ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేది బాగా ఏదో ఫస్ట్ నుంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి లేకపోతే కంటిన్యూగా ఉంటాం కాదు, మనకున్న ఫౌండేషన్ మనం ఎట్లా యూజ్ చేసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పాస్ట్కి వెళ్ళి మనం ఏం చేయలేము, ఉన్నదాన్ని వినియోగించుకోవాలి, ఉన్న వనరులతోటే మనం ముందుకెళ్ళాలి, దానికి వేరే ప్రత్యామ్నాయం ఏమి ఉండదు. అట్లా మా గురువులు ఇచ్చిన ఆ కాన్ఫిడెన్స్, నేను రాజేష్ సార్ని కొన్ని వందల సార్లు గుర్తు చేసుకున్నాను. ఎందుకంటే ఇంగ్లీష్లో మాట్లాడాలి, నేను బేసిక్గా మార్కెటింగ్ వర్క్ చేసేవాడిని, ఎక్కడికి వెళ్ళినా ఇంగ్లీష్లో మాట్లాడాలి, మనకు వచ్చి రాని ఇంగ్లీష్ కానీ భయపడకుండా మాట్లాడని చెప్పాడు సార్. నాకు అది బాగా గుర్తుండేది, వచ్చినా రాకపోయినా ఎట్లో మన కాలం కలిసి వచ్చింది కాబట్టి చదువుతో పాటు కొంత సంస్కారం, కొంత సొసైటీ, మనం మన ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి అదృష్టం ఏంటంటే చదువుకోకపోయినా మనం ఏదో పని చేసుకోగలిగాం. ఇప్పుడున్న పిల్లలు చేసుకో చేసుకునే పరిస్థితి కాదు అసలు. అదే ఈ ఎక్స్పీరియన్స్ తోటి మా పిల్లల్ని బాగా చదివించుకోవాలని నేను, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక అమ్మాయి టెన్త్ చదువుతుంది, ఒక అమ్మాయి ఎయిత్ క్లాస్, ఒక అమ్మాయి పేరు లాస్యశ్రీ, ఇంకొక అమ్మాయి పేరు హాస్ని. నా వైఫ్ అప్పుడు నాకు టూ థౌజండ్ ఫోర్లో మ్యారేజ్ అయింది. She was a post graduate M S. కలిసాలి, అందరితో కాసేపు మాట్లాడాలి, ఎవరో ఏ ఏ వీధిలోకి వెళ్ళినా అందరూ ఆప్యాయంగా పలకరిస్తారు. ఆ అంత మంచి అన్యోన్యత నాకు ఇచ్చినందుకు నేను నిజంగా భగవంతుడికి చాలా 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 కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. మనం ఎప్పుడు కలిసినా ఆప్యాయంగా ఉండాలి, రెసిప్రొకేషన్ బాగుండాలి అని ఎప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తుంటాను sir. Thank you very much.
ఎందుకంటే సార్ ఈ యొక్క గ్రూప్ను క్రియేట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. Tenth class nineteen ninety three batch అని చెప్పి నేను గ్రూపును క్రియేట్ చేసిన తర్వాత ఒకటే రోజు ఫస్ట్గా ఒక పది మందిని యాడ్ చేశాను. ఆ పది మందిని యాడ్ చేసిన తర్వాత ఒక వారం రోజులు గ్రూప్ మూమెంట్ కాలేదు. సో మళ్ళీ ప్రతి ఒక్కరికి జనరల్గా నార్మల్గా కాల్ చేశాను, నరసింహారెడ్డి కాల్ చేశాను, రజనీకాంత్ కాల్ చేశాను, సత్యానందం కాల్ చేశాను. ప్రతి ఒక్కరికి కూడా నాకు ఎంతమంది అయితే ఫోన్లో టచ్లో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా పర్సనల్గా ఫోన్ చేసి మనం పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం ఒకటి నిర్వహించవలసినటువంటి అవసరం. నేను ముఖ్యంగా ఒకటి గమనించిన సార్, కరోనా అనేది ఒక మానవునికి గుణపాఠం నేర్పింది. మీరు అబ్జర్వ్ చేసిర్రో లేదు, కానీ కరోనా అనేది మానవ జీవితానికి ఒక గుణపాఠం జరిగింది సార్. ఒక ఆత్మీయకంగా ఒక సంబంధ బాంధవ్యాలను గుర్తు చేసుకునేటువంటి, మర్చిపోయినటువంటి బాంధవ్యాలను గుర్తు చేసింది కరోనా. కరోనా కూడా ఒక రకంగా మనం thanks చెప్పవలసిందే. ఈ మానవ జీవిత విధానంలో రోజు రోజుకు ఈ ఇరవై పొద్దున్న లేస్తే ప-, పడుకునే వరకు పన్నెండు గంటల రాత్రి వరకు ఇదే ఫోను, మళ్ళీ పొద్దున్న లేస్తూనే దీన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి ఈ రోజులలో మానవ సంబంధాలు, అన్నా నువ్వు ఎట్లున్నావు, తమ్ముడు నువ్వు ఎట్లున్నావు అనే పలకరింపులు కరువు అయిపోయినటువంటి ఈ తరుణంలో నాకు ఒక ఒక థింకింగ్ వచ్చింది. నేను మహేందర్ రెడ్డి గారితో పర్సనల్గా షేర్ చేసుకునేవాడిని. ఎందుకంటే మహేందర్ రెడ్డి నేను బెస్ట్ ఫ్రెండ్స్, వీళ్ళు ఎంత దూరంలో ఎక్కడ ఎక్కడో ఉన్నా కానీ మేము డే బై డే కలుసుకునేవాళ్ళం. వాకింగ్లోను లేదంటే పర్సనల్గా ఎక్కడో దావత్లను ఈవినింగ్ మార్నింగ్ అన్న మనం ఒకసారి గెట్ టుగెదర్ చేయాలి.
బీబీసీ అమ్మాయి పద్మ అమ్మాయి పేరు. ఆమె ఇప్పుడు present academic heights public school దాంట్లో టీచర్గా చేస్తున్నా, యాజ్ ఎ సైన్స్ టీచర్. మేము ఉండేది కిష్టారెడ్డిపేట, బీరంగూడ. ఇంతకుముందు మొయినాబాద్ ఆ ఏరియాలో ఉండేవాళ్ళం, లంగర్ హౌస్ చేవెళ్ళలో వర్క్ చేసేటప్పుడు. పిల్లల విషయానికి వస్తే నాకు ఒక పాప, పెద్ద పాప, అమ్మాయి పేరు అక్షర. అప్పుడు ఇప్పుడు తను జూనియర్ ఇంటర్ జరుగుతుంది, Sri Adya junior college Miyapur, first year two months అవుతుంది. తర్వాత బాబు వచ్చేసి చరణ్ అభిషేక్ వాడి పేరు. వాడు ఇప్పుడు ఎయిత్ క్లాస్లో ఉన్నాడు, శ్రీనిధి స్కూల్. పాప కూడా టెన్త్ క్లాస్ శ్రీ చైతన్య, బాబు కూడా శ్రీ చైతన్యలో, ఈమె కూడా శ్రీ చైతన్య టీచర్గా ఉండేది. సో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకుండా ఎప్పుడైతే వీళ్ళు స్ప్లిట్ అయిపోయారు, పాప కాలేజీకి వెళ్ళడం, వీడిని స్కూల్ మార్చడం, ఈమె కూడా వేరే స్కూల్ మారి ఇట్లా ఉంది. సో ఇది ఫ్యామిలీ విషయం. ఇంకా ఏమైనా నేను మర్చిపోయి ఉంటే కనుక thank you, thank you very much.